Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు ఎవరైనా సింపుల్గా ఈజీగా వండేసుకునే బగారా రైస్ అండి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా బాగుంటుంది. సింపుల్గా పిల్లలైనా వండేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కార్తీకం అయిపోయిన తర్వాత మా పిల్లల కోసం ఇదొక వంటకం చేశాను అనమాట. చికెన్ వండి ఇలాగా రైస్ చేశాను. దీన్ని ఏమనాలో నాకే అర్థం కావట్లేదు, వీడియోలో చెప్తానండి అసలు ఏం జరిగింది ఏంటనేది. చూసారు కదా ఎంత బాగుందో, చూడటానికి బాగుంది, తినడానికి కూడా చాలా చాలా బాగుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. సింపుల్గా ఈజీగా చేసేసుకుందాము. అసలు విషయం ఏంటో వీడియోలో కూడా చెప్తాను. నేను ఒకటి అనుకున్నాను, ఇక్కడ జరిగింది ఇంకోటి అయిందనమాట. ఎప్పుడూ ఇలా లేదనమాట. అందుకనే మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియో పెడుతూ మాట్లాడతానని షేర్ చేశాను ఫ్రెండ్స్. సింపుల్గా ఉన్నా బాగుంది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ముందుగా ఎప్పట్లాగే స్టవ్ వెలిగించి దలసరి గిన్నె పెట్టానండి. ఇది కుక్కర్ అనమాట, 5 కేజీలది కుక్కరు పెట్టి అందులోని ఒక స్పూన్ నెయ్యి, 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇందులో బిర్యానీ దినుసులు వేసుకున్నాను. వేసుకుని ఇంకా అందరికీ తెలుసు కదా అనేసి ఇంకెక్కువ వీడియో పెట్టకుండా చిన్న వీడియోతోటి క్లోజ్ చేసేస్తున్నాను. కానీ మీతో షేర్ చేసుకోవాలి కదా తప్పనిసరిగా అని చెప్తున్నాను అనమాట. పెట్టాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసాను. వేసి అలాగే చికెను కొద్దిగా దుమ్ము ముక్కలు లాంటివి వేసాను అనమాట. ఇంకా మరి ఇది బిర్యానీ అంటారో బగారా రైస్ అంటారో ఏటంటారో తెలీదు, మొత్తం టేస్ట్ మట్టుగా సేమ్ అలాగే ఉంది, అలాగే వచ్చింది. కాస్త ఈ చికెన్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా ఉన్నది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, వేసాను. అసలు విషయం ఏంటంటే నేను చిట్టి ముత్యాల రైస్ తెమ్మని చెప్పాను అనమాట. తెమ్మని చెప్తే పిల్లలు కదండి, వాళ్ళకి తెలియదు. 1 కేజీ రైస్ తెచ్చారు. తెస్తే అవి చిట్టి ముత్యాల రైస్ అని ఇచ్చేసారట షాపోడు. ఇంకా మరి తిరిగి మార్చడానికి మరి ఇంకేం పిల్లలు బాధపడతారని ఇంకా నేను పంపించలేదు. ఇంకా అదే వండేసాను అనమాట. ఒక అరగంట నానబెట్టి వండేసాను. ఇంకా రైస్ చూసి మీరే చెప్పండి. రైస్ ఇంకా వండేసాను అనమాట. కొద్దిగా కోపం వచ్చింది, పిల్లలు ఎంత అయ్యారు కానీ ఇంకా మీకు తెలియకపోతే ఎలాగరా అని చాలా బాధ అనిపించింది అనమాట. మళ్ళీ అనేసిన తర్వాత మనమే అంటాం, మనమే మళ్ళీ ప్రేమ చూపించాలి కదా, అందుకని మళ్ళీ సర్లే నాన్న ఇంకెప్పుడైనా సరే పోనీ ఆ రైస్ ఎలాంటిది అనేది కనీసం మనకి ఆన్లైన్లో బుక్ చేసినప్పుడైనా తెలుస్తుంది కదా. నేను ఎప్పుడూ వండలేదండి చిట్టి ముత్యాల రైస్ అంటే. పిల్లలు ఎక్కువగా బయట వెళ్ళి తింటున్నారు. అందుకని ఈసారి నేను ఇంటి దగ్గర వండుతానులేండి కార్తీకం అయిపోయిన తర్వాత అని మాట ఇచ్చాను. అందుకనే తీసుకొస్తూ వండుతానని చెప్పాను. చెప్తే ఆ రైస్ తెచ్చారు. పాపం వాళ్ళకి తెలియలేదు. వీళ్ళు కూడా అలాగే మోసం చేస్తారండి. ఇంక నేను ఆ రైస్ కూడా <laughs> వీడియోకి చూపించలేదు. నాకు ఆ రోజు చాలా బాధ అనిపించింది అనమాట. ఏంటి అన్నిటికీ మేము చెప్పాలా, మీకు తెలీదా అని కోపంలో అనమాట. కోపంగా ఉన్నాను. మొత్తానికి ఎలాగో రుచిగా వండాను, పెట్టాను, తిన్నారనమాట. ఏదో బాధతోటి అలా తినేసారు. మొత్తానికి ఖాళీ చేశారులేండి. అదండి సంగతి. మీ పిల్లలు కూడా ఇలాగే ఒక్కొక్కసారి చేస్తుంటారా? మా పిల్లలైనా ఇంక అందరి పిల్లలు కూడా ఒక్కొక్కసారి ఇలాగే తబ్బిబ్బు అవుతుంటారా నాకు తెలియదు. నాకు ఆ రోజు చాలా వాళ్ళని అన్నాను కానీ మళ్ళీ తర్వాత నేనే బాధపడ్డాను. ఇంకింత పెద్దోళ్ళు అయ్యారు కదరా, ఇంకా మీకు తెలియకపోతే ఎలాగవుతుంది, వాళ్ళు ఏది పడితే అది ఇచ్చేస్తే తెచ్చేస్తారా అనేసి. ఇంకంతే ఫ్రెండ్స్. ఇంకా ఇగో అన్నీ వేసేసాను. రైస్కి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసేసి చూడండి రైసు అది చిట్టి ముత్యాల రైస్ కాదు కదా. ఏంటో మరి ఇంకా మరి ఇవన్నీ అంటే మళ్ళీ పిల్లలు బాధపడతారనేసి అనవలసినవి అనేసానులేండి. కానీ మళ్ళీ బాధపడి సరే నా మా దీనికి నేనే బుజ్జగించి మళ్ళీ వాళ్ళకి తినమని చెప్పాను. మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదా వండిందల్లాను, అందుకే మళ్ళీ వాళ్ళకి కూల్ చేసి తినమని చెప్తే తిన్నారు. అంత హ్యాపీగా అయిపోయిందండి. కాకపోతే ఇక మీదట మట్టుగా తెలుసుకోండి అని చెప్పాను. కథ సుఖాంతం అయిపోయింది, హ్యాపీగా తిన్నారు. ఆ రోజు అలా గడిచిపోయింది అనమాట. ఇంకంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా బిర్యానీ అంటే ఇది అందరికీ తెలుసు కాబట్టి నేను వివరంగా వీడియో మరి చెప్పలేదు. ఇంకంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో, టేస్టీగా వచ్చింది. నేను వాళ్ళతో పాటు కొద్దిగా తిన్నాను. ఇంకా చివరి వరకు చూసి మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాదు ఇంకా చిన్న చిన్న మీరే కదా మా ఫ్రెండ్స్, మా శ్రేయోభిలాషులు, అందుకే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye.